Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ యొక్క ఎంటైర్ current affairs డిస్కస్ చేద్దాం. ఈ pdf బోత్ english అండ్ తెలుగులో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము డైలీ current affairs యొక్క pdf బోత్ english అండ్ telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీగా కూడా ఈ current affairs రిలేటెడ్గా టెన్ మోడల్ బిట్స్ని కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా యాప్లో సిఏ ప్లస్ కోర్సును తీసుకురావడం జరిగింది. ఈ సిఏ ప్లస్ కోర్సును వన్ రూపీకి తీసుకురావడం జరిగింది. కానీ ఈ కోర్సులో టోటల్గా ప్రతి కంటెంట్ కూడా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈరోజు current affairs ఉన్న మొదటి అంశాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎకానమీ రిలేటెడ్గా రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఎకానమీ రిలేటెడ్గా మనకి ఈ రీర్ మరియు నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ ఈ రెండు టెర్మినాలజీస్ కూడా మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా చాలా ఇంపార్టెంట్. తాజాగా ఈ రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది నిరంతరం కూడా తక్కువ విలువను సూచించడంతో రూపాయి అనేది రికార్డు స్థాయిలో కనిష్టంగా బలహీనపడడం జరిగింది. రూపాయి అనేది రికార్డు స్థాయిలో బలహీనపడడం జరిగింది. దీని ద్వారా జరిగే నష్టం మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం యొక్క ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా చౌకగా విదేశాలకు లభించడం జరుగుతుంది. అదే భారతదేశంకు వచ్చే ఇంపోర్ట్స్ అనేవి చాలా కాస్ట్లీగా మారడం జరుగుతుంది. ఇక్కడ భారతదేశం చాలా అధికంగా ఇంపోర్ట్స్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, చాలా తక్కువగా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది, చాలా అధికంగా ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ పై అధికంగా ఇంపాక్ట్ చూపించడం జరుగుతుంది. ఓకే, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ పై అధికంగా కూడా ఇంపాక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. రూపాయి అనేది బలహీన పడినట్లయితే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ పై ఇది ఇంపాక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా మనము ఈ real real effective exchange rate మరియు ఇక్కడ ఈ నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ని అబ్జర్వ్ చేస్తే ఈ నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది వివిధ దేశాల యొక్క కరెన్సీ బాస్కెట్స్తో అబ్జర్వ్ చేసి దీన్ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఓకే, టోటల్గా ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఆరు కరెన్సీ రేట్లను అబ్జర్వ్ చేసి దీన్ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రస్తుతం ఈ బాస్కెట్లో ముప్పై ఆరు దేశాలకు చెందిన కరెన్సీస్ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కానీ దీనికంటే ముందుగా కేవలం ఆరు దేశాల యొక్క కరెన్సీతోటే అబ్జర్వ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా యుఎస్ డాలర్ మరియు euro, yen, British pound, yuan China, Singapore dollar ఈ ఆరు బాస్కెట్ వాల్యూతో అబ్జర్వ్ చేయడం జరిగింది. కానీ దీన్ని ఇప్పుడు ఎక్స్పాండ్ చేస్తూ ముప్పై ఆరు దేశాల యొక్క కరెన్సీతో భారతదేశం యొక్క రూపాయిని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకి ఈ నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన ఈ నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ ద్వారా మనము ఈ రీర్ వాల్యూని కనుగొనడం జరుగుతుంది. ఈ రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ వాల్యూని కనుగొనడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ నీర్ వాల్యూను ఇన్ఫ్లేషన్తో యాడ్ చేసినట్లయితే మనకి ఈ రీర్ వాల్యూ అనేది రావడం జరుగుతుంది. ఓకే, వన్స్ ఈ నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్కు ఇన్ఫ్లేషన్ని అడ్జస్ట్ చేసినట్లయితే మనకి రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటి అంటే మనకి నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్లో ఇన్ఫ్లేషన్ ప్రభావం అనేది అసలు ఉండదు. కానీ ఈ రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్లో అయితే మనకి ఇన్ఫ్లేషన్తో అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రెండు డిఫరెన్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ఈ రీర్ మరియు నీర్ యొక్క మెయిన్ డిఫరెన్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీంతో పాటుగా ప్రస్తుతం ఎన్ని బాస్కెట్ వాల్యూస్తో ఈ కరెన్సీని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది అంటే ఇప్పుడు ముప్పై ఆరు దేశాల యొక్క కరెన్సీ వాల్యూతో దీన్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఓకే, లాస్ట్ వరకు అయితే కేవలం ఆరు దేశాల యొక్క కరెన్సీ వాల్యూతోనే అబ్జర్వ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ముప్పై ఆరు దేశాల యొక్క కరెన్సీ వాల్యూతో దీన్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఫ్లోరా అండ్ ఫౌనాస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా కురింజి పువ్వులు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఈ కురింజి పువ్వులు అనేవి తమిళనాడులో కొత్తగా నోటిఫై చేయబడిన గూడలూరు కొండల్లోని రిజర్వ్ ఫారెస్ట్లో ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇవి వికసించడం జరిగింది. ఓకే, ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈ గూడలూరు కొండల్లో ఇవి వికసించడం జరిగింది. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ కురింజి పువ్వులు మరియు నేల కురింజి కూడా చాలా ఇంపార్టెంట్. జనరల్గా నేల కురింజి అయితే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇవి వికసించడం జరుగుతుంది. ఓకే, పర్టికులర్గా నేల కురింజి అనేది కేవలం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వికసించడం జరుగుతుంది. అదే కురింజి పువ్వులు అయితే జనరల్గా ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి వికసించడం జరుగుతుంది. అధికంగా ఈ పువ్వులు అనేవి వెస్టర్న్ ఘాట్స్లోనే అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇవి వెస్టర్న్ ఘాట్స్లోనే వికసించడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత మనం అబ్జర్వ్ చేస్తే ఈ కురింజి పువ్వులు మరియు నేల కురింజి పువ్వులు సమయానికి వికసించినట్లయితే అక్కడ ఆరోగ్యకరమైన గడ్డి భూములు ఉన్నట్లు మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఓకే, అక్కడ ఎన్వైర్న్మెంట్ అనేది చాలా హెల్తీగా ఉంది అని ఈ ఫ్లవర్స్ వల్ల మనం అబ్జర్వ్ చేయవచ్చు. అంతేకాకుండా జీవ వైవిధ్యం మరియు వాతావరణ మార్పులకి ఇది ఒక బ్యారోమీటర్గా కూడా ఈ కురింజి పువ్వులు అనేవి ఉండడం జరుగుతుంది. ఇవి జనరల్గా ముఖ్యంగా షోలా అడవి, పశ్చిమ కనుమల్లో ఇవి వికసించడం జరుగుతుంది. ఈ కురింజి పువ్వులు మరియు నేల కురింజి పువ్వులు జనరల్గా అధికంగా పశ్చిమ కనుమల్లోనే వికసించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ కురింజి పువ్వులు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వికసించడం జరుగుతుంది అంటే ఎనిమిది నుండి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కురింజి మరియు నీల కురింజి పువ్వులు వికసించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కమిషన్స్ అండ్ చైర్పర్సన్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ టెన్కు భారతదేశం అనేది వైస్ చైర్పర్సన్గా ఎన్నికవ్వడం జరిగింది. మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్లో కూడా భారతదేశం అనేది వివిధ కమిషన్ మరియు బాడీస్కి చైర్పర్సన్గా కూడా ఎన్నికవడం జరిగింది. మనం లాస్ట్ కరెంట్ అఫైర్స్లో యునైటెడ్ నేషన్ హ్యూమన్ రైట్ కమిషన్కు భారతదేశం అనేది సెవెంత్ టైం చైర్పర్సన్గా ఎన్నికవడం జరిగింది. ఈ యునైటెడ్ నేషన్ హ్యూమన్ రైట్ కమిషన్కు చైర్పర్సన్గా ఎన్నికవడం జరిగింది. దీనితో పాటుగా ఐయుసిఎన్ యొక్క ssc స్పెసీస్ సర్వైవల్ కమిషన్ కూడా చైర్పర్సన్గా తాజాగా భారతదేశం అనేది ఎన్నికవడం జరిగింది. దీనితో పాటుగా ఇప్పుడు Conference of Party to International Convention Against to Doping in స్పోర్ట్స్కు భారతదేశం అనేది వైస్ చైర్పర్సన్గా ఎన్నికవడం జరిగింది. ఈ సదస్సు అనేది ఎక్కడ జరిగింది అంటే యునెస్కో ప్రధాన కార్యాలయమైన ప్యారిస్లో జరిగింది. ఓకే, ఈ సదస్సు అనేది ప్యారిస్లో జరిగింది. ఎన్నవ సదస్సు అంటే ఇది ఇరవయవ వార్షికోత్సవం. ఇది ఇరవయవ వార్షికోత్సవం ఎక్కడ జరిగింది అంటే యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయమైన ప్యారిస్లో ఇది జరిగింది. తాజాగా భారతదేశం అనేది వైస్ చైర్పర్సన్గా తిరిగి ఎన్నికవడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం దీనికి చైర్పర్సన్గా ఎవరు ఉండడం జరిగింది అంటే అజర్బైజాన్ అనేది దీనికి చైర్పర్సన్గా ఉండడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది వైస్ చైర్పర్సన్గా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు కాలాన్ని వరకు ఇది ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం చైర్పర్సన్గా అజర్బైజాన్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా టైఫూన్ ఫెంగ్షన్ అనేది చైనాను ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. ఓకే, ఫెంగ్షన్ టైఫూన్ అనేది ఏ దేశానికి ప్రభావం చూపడం జరిగింది అంటే పర్టికులర్గా దక్షిణ చైనాకి ఇది ప్రభావం చూపడం జరిగింది. ఓకే, తాజాగా చైనా ప్రభుత్వం అనేది ఈ టైఫూన్ వలన ఎల్లో అలర్ట్ను కూడా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫూన్ నేమ్ ఏమిటి అంటే ఫెంగ్షన్. ఓకే, మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో టైఫూన్ మరియు ఏ దేశానికి ఇది ప్రభావం చూపుతుంది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, తాజాగా ఈ ఫెంగ్షన్ తుఫాన్ అనేది ఏ దేశానికి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది అంటే చైనాకు ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. తాజాగా చైనా అనేది ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ తుఫాన్లు ఏర్పడే ప్రాంతాలు బట్టి వివిధ దేశాల్లో వివిధ నేమ్స్తో పిలవడం జరుగుతుంది. ఓకే, జనరల్గా హిందూ మహాసముద్రంలో ఏర్పడినట్లయితే వాటిని సైక్లోన్స్ గాను, అదే అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడినట్లయితే వాటిని హరికేన్స్ గాను, పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడినట్లయితే వాటిని టైఫూన్స్ గాను, అదే పశ్చిమ ఆస్ట్రేలియాలో ఏర్పడినట్లయితే వాటిని విల్లీస్ విల్లీగా పిలవడం జరుగుతుంది. ఓకే, వివిధ ప్రాంతాలు బట్టి వీటిని వివిధ పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇక్కడ వార్తల్లో ఉన్న టైఫూన్ నేమ్ ఏమిటి అంటే ఫెంగ్షన్ టైఫూన్. ఏ దేశాన్ని ఇంపాక్ట్ కలిగించడం జరిగింది అంటే చైనాకు ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్రదేశాలను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా రియల్ టైం వరద అంచనా వ్యవస్థను ప్రారంభించిన మొట్టమొదటి నగరంగా చెన్నై నగరం అనేది నిలవడం జరిగింది. భారతదేశంలో రియల్ టైం వరద అంచనా వ్యవస్థను ప్రారంభించిన మొట్టమొదటి నగరం ఏమిటి అంటే చెన్నై నగరం. ఇది చెన్నైలోని రియల్ టైం ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ మరియు స్పేషియల్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ను పూర్తిగా అమలు చేయడం జరిగింది. ఓకే, చెన్నైలోని ఇది రియల్ టైం ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ను మరియు స్పేషియల్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ను పూర్తిగా అమలు చేయడం జరిగింది. పర్టికులర్గా ఏ నగరంలో దీన్ని ప్రారంభించడం జరిగింది అంటే చెన్నైలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొదటి నగరంగా నిలవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ మొట్టమొదటి, తొలి అటువంటి ఇష్యూస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. ఓకే, ఈ వ్యవస్థ అనేది అక్టోబర్ నెల నుంచి పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ప్లేస్ను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశంలో పూర్తిగా మహిళలచే నిర్వహించిన స్టేషన్గా లక్నో సిటీ రైల్వే స్టేషన్ అనేది నిలవడం జరిగింది. ఓకే, ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో సిటీ రైల్వే స్టేషన్ అనేది పూర్తిగా మహిళలచే మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. టోటల్గా ముప్పై నాలుగు మంది మహిళా సభ్యులచే ఈ స్టేషన్ను నిర్వహించడం జరుగుతుంది. ఎంటైర్ కంట్రోల్ రూమ్, టికెట్ విక్రయం, సిగ్నలింగ్ క్యాబిన్, భద్రతా పర్యవేక్షణ, గస్తీ విధులు, ప్లాట్ఫామ్ ఆపరేషన్ అన్నీ కూడా మహిళా సిబ్బంది ద్వారానే నిర్వహించడం జరుగుతుంది. ఎంటైర్ ఎవ్రీ వర్క్ కూడా ఈ స్టేషన్లో కేవలం ఉమెన్సే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ స్టేషన్ నేమ్ ఏమిటి అంటే Lucknow city railway station. Okay, ఇది భారతదేశంలోనే పూర్తిగా మహిళలచే నిర్వహించబడిన స్టేషన్. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి మద్రాస్ అనేది భారతదేశంలోనే ఫైవ్ జీ కోర్ నెట్వర్క్ విధులను పరీక్షించడానికి అంగీకరించిన తొలి ఐఐటిగా నిలవడం జరిగింది. ఓకే, భారతదేశంలో ఫైవ్ జీ కోర్ నెట్వర్క్ విధులను పరీక్షించడానికి ల్యాబ్ను ఏ ఐఐటిలో ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఐఐటి మద్రాసులో ఈ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాబ్లో ఫైవ్ జీ కోర్ నెట్వర్క్ విధులను పరీక్షించడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏ ఐఐటి అంటే ఐఐటి మద్రాస్. ఈ ఐఐటి మద్రాసులో ఫైవ్ జీ రిలేటెడ్గా పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం ఇక్కడ ఒక ల్యాబ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ స్పోర్ట్స్ ఈవెంట్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ అనేది ఏ స్పోర్ట్స్ రిలేటెడ్గా అంటే హాకీ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ కప్ను నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు Indian juniors men's hockey team అనేది ఈ సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్లో ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో రెండు ఒక పాయింట్తో ఓడిపోయి రజత పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఫైనల్లో భారతదేశం ఎవరి చేతిలో ఓడిపోయింది అంటే ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. దీనికి గాను భారతదేశం అనేది రజత పతకం అనేది గెలుచుకోవడం జరిగింది. ఈ సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే మలేషియాలో జరిగింది. ఓకే, ఈ సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్ అనేది ఎక్కడ జరిగింది అంటే మలేషియా అనేది ఈ కప్పును నిర్వహించడం జరిగింది. ఏ స్పోర్ట్స్ రిలేటెడ్గా అంటే ఇది హాకీ గేమ్కి రిలేటెడ్గా ఈ కప్పును తీసుకురావడం జరిగింది. ఈ సుల్తాన్ ఆఫ్ జోహార్ కప్లో భారతదేశం అనేది రజత పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశం అనేది ఏ పతాకాన్ని గెలుచుకుంది అంటే రజత పతాకాన్ని గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు గాను ఈ బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే భారత సంతతికి చెందిన చరిత్రకారుడైన సునీల్ అమృత్ గారు ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఇతను ఏ పుస్తకాన్ని రచించారు అంటే the burning earth An environmental history of the last five hundred years అనే పేరుతో ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తకానికి గాను ఇతను బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ను రెండు వేల ఇరవై ఐదుకు గాను గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డులో భాగంగా ఇతను ఇరవై ఐదు వేల యూరోస్ను గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డును ముఖ్యంగా హ్యుమానిటీస్, సోషల్ సైన్స్లో అత్యుత్తమ నాన్ ఫిక్షన్ రచనలకు ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఓకే, రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సునీల్ అమృత్ గారు ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ బుక్లో ముఖ్యంగా గత ఐదు వందల సంవత్సరాల్లో పర్యావరణ మార్పులపై ఫోకస్ చేయడం జరిగింది. ఓకే, ఈ బుక్లో పర్యావరణ మార్పులపై ఫోకస్ చేయడం జరిగింది. ఈ బుక్ నేమ్ ఏమిటి అంటే the burning earth and environmental history of the last five hundred years. ఎవరు రచించారు అంటే సునీల్ అమృత్. ఈ రచనకు గాను ఇతనికి బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల పదమూడులో ప్రారంభించారు. ఓకే, రెండు వేల పదమూడు నుంచి ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఏ సంస్థ అందిస్తుంది అంటే the British academy, యూకేకి చెందిన the British academy వాళ్ళు ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా హ్యుమానిటీస్, సోషల్ సైన్స్లో అత్యుత్తమ నాన్ ఫిక్షన్ పుస్తకాలకు ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డును అబ్జర్వ్ చేస్తే తాజాగా పేదల డాక్టర్ అయిన డాక్టర్ మల్లేశ్వరరావుకు జమైకా యొక్క అత్యుత్తమ పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ డిస్టింక్షన్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ ఆర్డర్ ఆఫ్ డిస్టింక్షన్ అవార్డును ఎవరు గెలుచుకున్నారు అంటే డాక్టర్ మల్లేశ్వరరావుకు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన వైద్యుడు డాక్టర్ చందోలు నాగమల్లేశ్వరరావుకు జమైకా ప్రభుత్వం అనేది అత్యుత్తమ గౌరవాల్లో ఒక గౌరవమైన ఈ ఆర్డర్ ఆఫ్ డిస్టింక్షన్ అవార్డును ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును అక్టోబర్ ఇరవైవ తేదీన జాతీయ హీరోల దినోత్సవంలో భాగంగా ప్రదానం చేయడం జరిగింది. పేదలకు చాలా తక్కువ ఫీజుతో వైద్యం అందించడం వల్ల ఇతనిని ఫైవ్ బిల్స్ డాక్టర్గా లేదా పూర్ పీపుల్స్ డాక్టర్గా కూడా పిలవడం జరుగుతుంది. ఇతను ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాకు చెందిన బెల్లంవారిపాలెం గ్రామం నుంచి జన్మించడం జరిగింది. ఓకే, ప్రస్తుతం ఇతడు జమైకాలో ఉండడం జరిగింది. ఇతడికి జమైకా ప్రభుత్వం అనేది ఆర్డర్ ఆఫ్ డిస్టింక్షన్ అవార్డును ఇవ్వడం జరిగింది. ఇతని నేమ్ ఏమిటి అంటే చందోలు నాగమల్లేశ్వరరావు. ఓకే, అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాను. Thank you, thank you for watching.